హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ రెసిపీ కొబ్బరన్నము కోడి మాంసము. wow, adhbuthamaina combination, amoghamyna ruchi. ఈ కొబ్బరన్నం కోడి మాంసంకి చాలామంది ఫ్యాన్సే ఉంటారు. మరి ఇంక మనం ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూసేద్దాం. కొబ్బరన్నం కోసం 2 కొబ్బరికాయలు తీసుకున్నాను నేను. అంటే కేజీ బియ్యం తీసుకుంటున్నాను అనమాట. కేజీకి 2 కాయలు వేస్తే సరిపోతుందండి. ఇది మీడియం సైజు. ఈ కొబ్బరికాయ అయితే కొంచెం బాగా పెద్దదనమాట, బాగా పెద్ద సైజు ఇది. అందుకు 2 కాయలు తీసుకున్నాను నేను. కేజీ రైస్కి ఇవి సరిపోతాయి అన్నమాట. ఇవి కొట్టి ముక్కలు తీసి మనం పాలు తీద్దాం, కొబ్బరి పాలు. కొబ్బరికాయలు చూసారా చిప్పలు ఎంత బాగున్నాయో. ఇలా ఉండాలన్నమాట కొబ్బరి అన్నం వండుకోవడానికి. అంటే అటు బాగా ముదిరిపోకూడదు, ఇటు మరీ లేతగా ఉండకూడదు. ముప్పేటకాయలు అంటారు కదా, ఇవి బాగుంటాయి అన్నమాట కొబ్బరి అన్నం వండడానికి. పాలు బాగా వస్తాయి. ఇవి ముక్కలు తీసాక కొబ్బరి పాలు తీద్దాం. ఆ 2 కొబ్బరికాయలు ముక్కలు తోడితే ఇన్ని వచ్చాయి. వీటిని మనము ఇప్పుడు మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టి పాలు తీద్దాం. ఇలా మిక్సీ పట్టుకున్నది మనము ఒక గిన్నె తీసుకుని శుభ్రమైన క్లాత్ తీసుకోవాలండి. ఇలా నెట్ట క్లాత్ ఉంటే తీసుకోవాలన్నమాట. నెట్ట క్లాత్ అయితే మనకి ఈజీగా దిగిపోతుందండి. పాలు చక్కగా దిగిపోయి పిప్పి లోపలికి ఉండిపోతుంది అనమాట. చాలా ఈజీగా మనము కొబ్బరి పాలు తీసేసుకోవచ్చు. అంటే చిక్కంతో అయితే లేట్ అవుతుంది కదండి, కొంచెం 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 తీయాలి. ఇదైతే ఒకేసారి మనం గ్రైండ్ చేసిందంతా ఇలా క్లాత్లో వేసేసి పట్టుకుని చూసారా, అప్పుడే కిందకి వెళ్ళిపోయి పాలన్నీ కొంచెం ఇలా మనం నొక్కేస్తే పిప్పి లోపల ఉండిపోయి పాలు మొత్తం చక్కగా దిగిపోతాయి అన్నమాట. ఇలా నెట్ట క్లాత్ అయితే మనకి త్వరగా ఈజీగా అయిపోతుంది పని. చూడండి ఎంత చక్కగా వెళ్ళిపోయాయో పాలన్నీ. మొత్తం పాలన్నీ ఇలాగ మనము ఎన్ని కొబ్బరికాయలైనా ఈజీగా తీయగలుగుతాం అన్నమాట. ఇలాంటి నెట్ట క్లాత్ అయితే క్లాత్లో వేసేసి ఇలా పిండేయడమే కదా, ఒక్క చుక్క కూడా వేస్ట్ అవ్వకుండా మొత్తం ఇలా వచ్చేస్తుంది. అలాగే మిగిలిన కొబ్బరి ముక్కలు కూడా మనము మిక్సీ చేసి ఈ విధంగా పాలు తీసేయచ్చు. ఇదిగో ఒకసారికి నేను కొబ్బరి ముక్కలన్నీ ఆడితే మిక్సీ ఆడితే ఈ పాలు వచ్చేయండి. ఈ పిప్పు కూడా మనం ఇంకొకసారి మరలా మిక్సీలో వేసి మరలా వాటర్ వేసి తిప్పొచ్చు అనమాట. మిగిలిన మట్టికి ఇంకా పాలు కూడా తీద్దాం. ఇది ఇంకోసారి మిక్సీలో ఆడి. ఇదిగోండి ఈ విధంగా నేను 2 సార్లు ఇది గ్రైండ్ చేసి పిప్పంతా తీసాను అనమాట. ఇదిగో ఈ విధంగా వచ్చాయి నాకు పాలు. అయితే మనము బియ్యం ఎన్ని తీసుకుంటున్నామో దానికి డబలు పాలు ఉండాలన్నమాట. ఒకవేళ మీకు పాలు సరిపోకపోతే వాటర్ యాడ్ చేసుకోండి. నేను పెద్ద కొబ్బరికాయలు కాబట్టి 2 తీసుకున్నాను. మీరు చిన్న కాయలు అయితే 3 తీసుకోవచ్చు. 3 అయితే కేజీకి సరిపోతాయండి. 1:2 అనమాట. ఓ గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు పాలు వేయాలి. చూద్దాం.
ముందుగా మనం కూర వండేసుకుందామండి. అన్నం వేడిగా తర్వాత వండుకోవచ్చు. నేను కేజీ రైస్కి కేజీ Chicken తీసుకున్నాను. కేజీ కొబ్బరి అన్నం వండడానికి కేజీ రైస్కి కేజీ Chicken తీసుకుని శుభ్రంగా నీట్గా కడిగి పెట్టి ఉంచుకున్నాను. దాంట్లోకి నేను 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకుని ఇదిగో చిన్న ముక్కలుగా కట్ చేశాను. అలాగే 5 పచ్చిమిర్చి, కరివేపాకు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదిగో సైజు ఇవి బాగా పెద్దగా ఉన్నాయన్నమాట. పెద్ద ఉల్లిపాయలు కాబట్టి నేను 2 తీసుకుని ఈ విధంగా కట్ చేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కర్రీ వండేద్దాం. ముందు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను. ఆయిల్ వేసుకుందాం. 5 స్పూన్లు వేసానండి దీంతో ఫుల్గాను. అంటే మరి కేజీ Chicken కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ వేసాను. నాన్ వెజ్ కాబట్టి ఎక్కువ పడుతుంది కదా, ఆయిల్ లేకపోయినా బాగోదు. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా మనము ఉల్లిపాయలు వేపుదామండి. ఇవి కొంచెం కలర్ మారే వరకు వేగనిద్దామండి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కొంచెం కలర్ మారాయి కదా, వేగాయి ఆయిల్లో. ఈ టైంలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఇది కూడా పచ్చివాసన పోయేటట్టు వాటితో పాటు వేగుతుంది అన్నమాట. ఇవి ఇలా వేగేటప్పుడే మనం తీసుకున్న ఈ పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసేద్దాం. ఇవి కూడా ఒకసారి కలిపేసి ఇప్పుడు పసుపు, సాల్ట్, కారం ఇవి కూడా వేసేద్దాం. వేగుతుంది అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేలాగా. ఇప్పుడు పసుపు వేద్దామండి కొంచెం. అలాగే కూరకు సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేస్తున్నాను నేను. ఇందులో అర స్పూన్ వేసాను, సరిపోతుంది. కిలో కాబట్టి ఒక అర స్పూన్ వేసాను. ఇంకా మరలా ఒకసారి కలుపుదాం.
అల్లం వెల్లుల్లి వేసాం కదా, అడుగంటుతుంది, కలపాలన్నమాట. ఇప్పుడు కారం వేసేద్దాం. 1, 2, 3. ఇంకా డౌట్గా ఉంది, 3.5 వేస్తున్నాను నేను కారం. Chicken కదా, కొంచెం స్పైసీగా బాగుంటుంది. మరి పచ్చిమిర్చి వేసాము, అయినప్పటికీ స్పైసీగా ఉంటే బాగుంటుంది Chicken. ఎందుకంటే కొబ్బరన్నం తీయగా ఉంటుంది కదా, అందుకు ఇది కొంచెం ఘాటుగా ఉంటే రెండిట్ల కాంబినేషన్ బాగుంటుంది. ఇప్పుడు కారం వేసిన తర్వాత మనము మంట సిమ్లో పెట్టేసి Chicken వేసేద్దాం. చక్కగా వేగిపోయాయి కదా ఉల్లిపాయలు, Chicken వేసేయడం. చికెన్లో మీరు వాటర్ లేకుండా కడిగి పెట్టి ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలపండి బాగా. కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. ఎందుకంటే చికెన్లో వాటర్ బయటకు వస్తుంది. ఇదంతా ఉప్పు కారం దీనికి పట్టించి కలిపిన తర్వాత మూత పెట్టి మగ్గనిద్దాం. 3.5 వేసాను కదా కారము. కలిపిన తర్వాత నాకు ఇంకా డౌట్గా ఉంది, నేను ఇంకో అర స్పూన్ వేస్తున్నాను. ఇంకా డౌట్గా ఉందన్నమాట. మీరు చూసుకోండి, మీ పిల్లలు తినే కారాన్ని బట్టి, మీరు తినే కారాన్ని బట్టి చూసుకోండి. కానీ మరి Chicken కొంచెం స్పైసీగా బాగుంటుంది కదా నాన్ వెజ్ అనగానే. కలిపిన తర్వాత ఇంకా తెల్లగా ఉందని నాకు వేయాలనిపించింది అనమాట. ఈ టైంలోనే వేయాలి మనం, తర్వాత వేయకూడదు. ఉడికిపోయాక వేస్తే కారం వాసన వస్తుంది, ముందే వేయాలి ఈ టైంలో. కొంచెం ఇదంతా కలిపేసాం కాబట్టి మూత పెట్టేసి మగ్గిందాం. 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించాను. చూసారా ఆయిల్ ఎలా పైకి తేలుతుందో, ఇలా మగ్గాలన్నమాట. దీంట్లో ఉన్న వాటర్ అంతా బయటికి రిలీజ్ అయిపోయి మళ్ళీ అదంతా మగ్గిపోవాలి. వాటర్ అంతా మగ్గిపోయింది. ఇప్పుడు మనం నీళ్ళు వేయచ్చు. ఇలా మగ్గించడం వల్ల ఇది నీసు వాసన రాకుండా ఉంటుందన్నమాట. Chicken స్మెల్ రాకుండా ఉంటుంది. ఈ ఉప్పు కారం అంతా ముక్కలకు పట్టి కూర టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వాటర్ వేద్దాం మనం. ఇది బ్రాయిలరే కాబట్టి ముక్కలు ములిగే వరకు వేస్తే సరిపోతుందండి. అదే నాటుకోడి అయితే ఉడకదని భయం, ఇది అలా కాదు కదా. కొంచెం పడుతుంది వాటరు, చాలు సరిపోతుంది.
ఇప్పుడు మనం మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనిద్దామండి. మన ఛానల్లో చేసుకున్నాం కదా మసాలా, ఆ మసాలా వేస్తాను నేను. ఇప్పుడు మీకు తీసి చేసి చూపించడానికి వీడియో లెంగ్త్ అయిపోతుంది, అందువల్ల ఎవరైనా మసాలా ఎలా వేయాలనుకున్న వాళ్ళు మన ఛానల్లో ఉంది చూడండి. ఓకే, ఇప్పుడైతే ఉడకనిద్దాం. కూర సగం ఉడికింది కదండి, కొంచెం పులుసు ఉంది, ఇంకా కొంచెం దగ్గరికి ఎగరాలన్నమాట. అయితే ఈ టైంలో మనం మసాలా వేద్దాం. కొంచెం గరం మసాలా మన ఛానల్లో ఆడి ఉంచామండి, ఒకవేళ తెలియని వారు చూడండి, ఆ విధంగా చేయండి. కొంచెం జీరా ధనియా పౌడరు, ఈ రెండు ఒకసారి కలుపుదాం. మసాలా వేసాక చిక్కగా అవుతుంది, చూసుకోండి. మంట మరీ హైలో పెట్టద్దు, మీడియంలో పెట్టినా దగ్గరుండి కలుపుతూ ఉండాలి, అబ్జర్వేషన్లో చూసుకోండి. కొంచెం చిక్కగా అయ్యి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత కొంచెం కొత్తిమీర వేద్దాం. కొత్తిమీర వేసి కొంచెం 2 నిమిషాలు మగ్గనిద్దామండి. కొంచెం కూర ఈ విధంగా దగ్గరికి ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలింది చూసారా, ఎగిరిపోయింది బాగాను. ఈ టైంలో మనము స్టవ్ ఆపేసి కూర దించేద్దామండి. ఇదిగో ఆయిల్ పైకి తేలింది, చక్కగా ఎగిరిపోయింది కూడా. అదిగో గ్రేవీ ఎక్కువ లేదు. ఇలా దగ్గరికి ఎగిరితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దించేసి మనం రైస్ పెట్టుకుందాం. ఇప్పుడు కొబ్బరి అన్నానికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. నేను 1 కిలో రైస్ తీసుకున్నాను. నార్మల్ రైసే, బాస్మతి రైస్ కాదు. మీరు కావాలంటే బాస్మతి రైస్ తీసుకోవచ్చు, కానీ బిర్యానీకి అయితేనే బాస్మతి రైస్ బాగుంటుంది, కొబ్బరి అన్నానికి నార్మల్ రైసే బాగుంటుంది. అందువల్ల నేను ఇదే తీసుకున్నాను. 1 కేజీ తీసి కడిగి నానబెట్టి ఉంచుకున్నానండి. నానబెడితేనే దేంట్లోకైనా రైస్ బాగుంటుంది, బిర్యానీ అయినా కొబ్బరి అన్నమైనా ఏదైనా. అయితే ఇది ఒక గ్లాసుకి 2 గ్లాసులు చొప్పున పాలు కూడా నేను కొలత కొలిసేసి రెడీ పెట్టుకున్నాను. కొబ్బరి పాలు గ్లాస్కి 2 గ్లాసులు ఒక గ్లాసు రైస్కి. దీంట్లోకి ఒక చిన్న ఉల్లిపాయ చీలికలుగా తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి ఒక 6 పచ్చిమిర్చి చీలికలు, ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కరివేపాకు, అలాగే ఇవి చెక్క, యాలక్కాయ, లవంగ మొగ్గ ఇవే వెయ్యాలండి. బిర్యానీ మసాలా వేయకూడదు దీంట్లోనూ, టేస్ట్ బాగోదన్నమాట, రెండు మిక్స్ అయిపోతాయి. కాబట్టి కొంచెం ఇది గరం మసాలా వేయాలంతే తప్ప బిర్యానీ మసాలా వేయకూడదు కొబ్బరి అన్నంలో. ఇప్పుడు తాలింపు స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి డేక్స పెట్టానండి పొయ్యి మీద. అయితే నేను నెయ్యి వేస్తున్నాను, నెయ్యే బాగుంటుంది దీంట్లోకి.
3 స్పూన్లు వేసాను నెయ్యి. అయితే పైన మరలా కొంచెం వేస్తాను, అందుకే ఇప్పుడు తగ్గించేసాను అనమాట. రైస్ అయిపోయేటప్పుడు పైన కొంచెం వేద్దాం. ఇదిగో ఇవి గరం మసాలా ముందు వేసేస్తున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత మిగతా అన్నీ వేద్దాం. మసాలాలు కొంచెం వేగాయి. ఇప్పుడు మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే కొత్తిమీర ఇవి వేసేద్దాం. కొంచెం వేగేటప్పుడే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తే అది కూడా పచ్చివాసన పోయేలాగా వేగిపోతుంది. ఉల్లిపాయలు ఎక్కువ వేయకూడదండి, తీపిదనం వచ్చేస్తుంది అనమాట, తీయదనం. అందుకు ఉల్లిపాయలు తగ్గించి వేసుకోవాలి. అందుకే చిన్నది వేసాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్. ఇది పచ్చివాసన పోయేదాకా వేగనిద్దామండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయింది, వేగింది. అయితే దీంట్లో మనము పసుపు వేయాలండి. పసుపు 1 స్పూను ఫుల్గా వేస్తున్నాను, కొంచెం, ఎందుకంటే ఇది చిన్న స్పూన్ అనమాట, అందువల్ల ఇందులో పసుపే బాగుంటుంది. చూసుకోండి మాడిపోకుండా. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం కొబ్బరి పాలు వేసేయడమే. వేగిపోయింది, పాలు వేసేద్దాం. కొలత కొలిసి పెట్టుకోవాలండి పాలు. నేను ఆల్రెడీ కొలిసి ఉంచాను, అందువల్ల వేసేస్తున్నాను. ఇంకా గ్లాస్తో కొలవట్లేదు, లేట్ అయిపోతుంది కదా. ఓకే, పాలు వేసిన తర్వాత ఒకసారి కలుపుదాం. ఇప్పుడు దీనికి సరిపడా సాల్ట్ వేయాలి. రైస్కి సరిపడా సాల్ట్ ఇప్పుడు వేసేయాలన్నమాట. ఇది సరిపోతుంది నాకు, ఎందుకంటే మరి కూరలో కూడా ఉప్పు ఉంటుంది కదా, రెండు కలిపి ఎక్కువైపోతాయి, చూసుకుని వేసుకోవాలి. నాది స్పూన్ పెద్దది కాబట్టి అర స్పూన్ వేసాను. ఇది పాలు తిరగబడిన తర్వాత కడిగి ఉంచుకున్న రైస్ ఇందులోకి వేద్దాం. ఇదిగో మనం వేసిన కొబ్బరి పాలు ఈ విధంగా మరిగాయి కదా. ఇప్పుడు మనం రైస్ వేసేయాలి. అయితే రైస్లో ఉన్న వాటర్ తీసేయాలి. మనం పాలు కొలత ప్రకారం కొలిసి పెట్టుకున్నాం కదా, ఇంకా ఇందులో వాటర్ వెళ్ళనివ్వకూడదు అనమాట. ఈ వాటర్ లేకుండా మొత్తం వేసేయాలి మనం కడిగి ఉంచుకున్న రైస్ అంతా.
ఇప్పుడు ఒకసారి ఇదంతా ఇలా కలిపేసి మంట మీడియంలో ఉంచండి. ఇవి పాలు దగ్గరికి ఎగిరిపోయాయి, ఎసర బాగా దగ్గరికి ఎగిరిపోయింది అన్నప్పుడు సిమ్లో పెడదాం. ఇప్పుడైతే మీడియంలో ఉడకనిద్దాం. ఇలా పాలు ఎగిరిపోయి బాగా దగ్గరికి వచ్చేసింది చూసారా. ఈ టైంలో సిమ్లో పెట్టేయాలన్నమాట. ఇంక ఈ టైంలో సిమ్లో పెట్టేయాలి, సిమ్లో ఉడకనిద్దాం. పాలు ఇలాగా పైన తెట్టు కట్టినట్టుగా ఉంటాయి, కొంచెం ఇలా కలిపేయండి. ఇదిగో కలిపేసిన తర్వాత ఇదంతా పాలు ఎగిరిపోతున్నాయి కదా, ఈ టైంలో కొంచెం మనం పైనుండి నెయ్యి వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఇలాగా నెయ్యి వేయండి, 2-3 స్పూన్లు, మీరు తినేదాన్ని బట్టి. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే పైనుండి కొంచెం లైట్గా కొత్తిమీర వేస్తే, దీంట్లో పుదీనా వేయకూడదు, ఇది బిర్యానీ కాదు, జస్ట్ కొత్తిమీర వేయడం అంతే. ఇది ఇప్పుడు మనము మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అలాగా దమ్ము ఉండనిద్దామండి. ఇదిగో చూసారా, రైసు విచ్చుకుంది, ఉడికిపోయింది. చూపిస్తున్నాను చూడండి, అబ్బా కాలుతుంది. ఇలా అంటే మెత్తగా అయిపోతుంది, ఉడికిపోయింది అనమాట. ఈ టైంలో మనము స్టవ్ ఆపేయచ్చు. అది అయితే వెంటనే వడ్డించుకోవద్దు, ఒక 15 నిమిషాలు అలాగా ఆ మూత పెట్టేసి స్టవ్ ఆపేసి వదిలేయండి. ఎందుకంటే వేడి వేడి మీద వడ్డించుకుంటే రైసు ఇరిగిపోతుంది అనమాట. కాబట్టి మనం ఒక 15 నిమిషాలు స్టవ్ ఆపేసిన తర్వాత అప్పుడు వడ్డించుకోవాలి. Finally it's presentation time. Wow, it's wow, really wow, super combination కదండి, వెరీ యమ్మీ, చాలా టేస్టీ కాంబినేషన్ అనమాట ఇది, అందరూ ఇష్టపడేది. మరి ఇంకా టెంప్టింగ్గా ఉంది చూస్తుంటేనే. వంట స్టార్ట్ చేయండి మీరు, నేనైతే భోంచేయడం మొదలు పెడతాను. Thank you for watching.